మీడియా మిత్రులకి నమస్కారం. ముఖ్యంగా మా సమస్య ఏంటంటే 2017 టీచర్ TRT TSPSC conduct చేసింది. దాంట్లో భాగంగా టీచర్ పోస్టుల భర్తీ కోసమే మేము ఇక్కడ అర్జీ పెట్టుకోవడానికి వచ్చాము. మేము మెరిట్ లిస్ట్లో ఉన్నాము. 1:2లో కూడా సెలెక్ట్ అయ్యి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది. దానికంటే ముందు గత నోటిఫికేషన్లో ఐఆర్ పోస్టులు సాధించినటువంటి అభ్యర్థులు పీజీటీ కావచ్చు, జేఎల్ కావచ్చు, డిఎల్ కావచ్చు, గ్రూప్ 1, గ్రూప్ 2 పోస్టులు సెలెక్ట్ అయ్యి అయిన వాళ్ళు కూడా లాంగ్వేజ్ పండిట్ టీఆర్టీకి మిగతా సబ్జెక్టులకు సెలెక్ట్ అయ్యారు. వాళ్ళు వెరిఫికేషన్కి వచ్చి టీఎస్పీఎస్సి నిర్వహించిన టీఆర్టీలో రీలిక్విష్మెంట్ అనే ఆప్షన్ ఇవ్వకుండా, ఆ పోస్ట్ మాకు రానివ్వకుండా, తర్వాత మెరిట్లో ఉన్నటువంటి ఆ పోస్ట్ మాకు రానివ్వకుండా చేయడం అనేది జరిగింది. ఈ విషయమై మేము టీఎస్పీఎస్సిని సందర్శించాము. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళు రీలిక్విష్మెంట్ ఇవ్వలేదు, ఇవ్వని కారణంగా మీకు పోస్టింగ్ ఆపేశాము, తర్వాత లిస్ట్లో మీరే ఉన్నారు, మేము సెకండ్ లిస్ట్ పెట్టి మీ ఆ పోస్టులను మేము భర్తీ చేస్తామని హామీ ఇచ్చారు. హామీ ఇచ్చేసి మాకు ఎక్నాలజ్మెంట్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. అక్కడి నుంచి డియూ ఆఫీస్లోకి వెళ్ళాము. డియూ ఆఫీస్లో కూడా మీ పోస్టులు అలాగే ఉన్నాయి, వాళ్ళు టీఎస్పీఎస్సీ వారు అనుమతిస్తే మేము ఫిలప్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. ఇంతలో కొత్త ఉమ్మడి వరంగల్ జిల్లాలో 5 అంటే జిల్లాలను విభజన అనేది జరిగింది. ఆ తర్వాత వాళ్ళు ఏం చేశారంటే చాకచక్యంగా తప్పించుకొని ఇది మా జిల్లా కాదు, మీది కొత్త జిల్లా ఏర్పడింది, ఆ జిల్లాలో డిఓని కలవండి, అక్కడ కలెక్టర్ని కలవండి అని చెప్పేసి అని సూచనలు ఇచ్చారు. అక్కడ నుండి మళ్ళీ కొత్తగా ఏర్పడినటువంటి డియో ఆఫీసుల చుట్టూ, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరిగాము. వాళ్ళు కూడా మీ పోస్టులు ఖాళీగానే ఉన్నాయి, అది టీఎస్పీఎస్సీ నిర్వహించింది కాబట్టి వాళ్ళు మాకు అనుమతిస్తే అవన్నీ మేము ఫిలప్ చేస్తామని వాళ్ళు కూడా ఇవ్వడం అనేది జరిగింది. అయినప్పటికీ మేము కోర్టులో కేసు వేసాము. సుప్రీంకోర్టు, హైకోర్టులు కూడా జడ్జిమెంట్ ఇచ్చాయి. వాళ్ళు పోస్టులకు అర్హులుగా ఉంటారు, అర్హులైన వాళ్ళని సెకండ్ లిస్టుగా పెట్టి వాళ్ళకి పోస్టులు ఇవ్వాలని చెప్పి హైకోర్టు కూడా తీర్పునిచ్చింది. ఆ తీర్పును కూడా గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వము ఖాతరు చేయకుండా మా పోస్టులను అట్లాగే బ్యాక్లాగ్ చేయడానికి అట్లాగే ఉంచింది. మేము టీఎస్పీఎస్సీ చుట్టూ తిరిగేటప్పుడు కొంతమంది అక్కడ ఉద్యోగులు కూడా మమ్మల్ని మనీ కూడా ఇస్తే 5 లక్షల నుంచి 10 లక్షల వరకు, 15 లక్షల వరకు కూడా డిమాండ్ చేశారు. అప్పుడు మేము మా దగ్గర ఆ స్తోమత లేక మేము కోర్టులో కేసు వేయడం జరిగింది. కోర్టులో కేసేసి తీర్పును తెచ్చుకున్నాము. తీర్పును తెప్పించుకున్నప్పటికీ కూడా ఆ ప్రభుత్వం అనేది ఇంప్లిమెంట్ చేయలేదు. కాబట్టి ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అయిన రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులైన ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించి మా సమస్యని వెంటనే తీర్చాలని, ఆ ఖాళీగా ఉన్న పోస్టులో ఇంప్లిమెంటేషన్ చేసి మా తర్వాత మెరిట్ లిస్టులో ఉన్నటువంటి మాతో భర్తీ చేయవలసిందిగా విన్నవించుకుంటున్నాము.
సో ఇప్పుడు మీ జాబ్స్ మీకు రావాలన్నా కానీ మీరు పైసలు కడితే మీకు అప్పుడే వచ్చేస్తుంది.
మా జాబ్స్ మాకు కావాలన్నా కానీ గత 5 సంవత్సరాల చుట్టూ టీఎస్పీఎస్సీ తిరుగుతున్నాము. ఫస్ట్ మేము 2018లో టీఎస్పీఎస్సీ చుట్టూ తిరిగేటప్పుడు అక్కడ ఉన్న అభ్యర్థులు నేను ప్రత్యక్షంగా నేను అనుభవించాను. ఆ వీడియో నా సెల్లో ఉండే, ఆ సెల్ పోవడం వల్ల వీడియో మిస్ అయింది. లేదంటే ఇప్పుడు మీడియా మిత్రులకు వీడియో పెట్టేవాడిని. అది నా దగ్గర 8 లక్షలు డిమాండ్ చేశారు. ఒక హ్యాండిక్యాప్డ్ అబ్బాయి దగ్గర 5 లక్షలు డిమాండ్ చేశారు. మా దగ్గర ఆ స్తోమత లేక మేము కట్టలేదు. అప్పుడు 5 లక్షలు కట్టుంటే మా జాబ్ మాకు వచ్చేది.
ఆ స్తోమత లేదు కాబట్టి మనీ ఇవ్వలేరు కాబట్టి మీకు జాబ్ రాలేదు.
మనీ ఇవ్వలేదు కాబట్టి మాకు జాబ్ రాలేదు. మేము దిల్సుఖ్ నగర్, అమీర్పేట్ కోచింగ్ సెంటర్లలో, అనేక కోచింగ్ సెంటర్లో వేలకు వేలు డబ్బులు కట్టి, అప్పులు చేసి డబ్బులు కట్టి కోచింగ్ తీసుకొని చదివినా కూడా, చదివి మెరిట్ లిస్ట్లో ఉండి కూడా 1:2 వెరిఫికేషన్ వెళ్ళి కూడా 5 సంవత్సరాల నుంచి టీఎస్పీఎస్సీ కోర్టుల చుట్టూ తిరుగుతున్నాము. అయినప్పటికీ మా జాబ్ ఇప్పటి వరకు మాకు రాలేదు. కాబట్టి మాపై దృష్టి ఉంచి మా సమస్యని పరిష్కరించవలసిందిగా రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాము.